ఓవల్లో టీమిండియా అద్భుతమైన విజయాన్ని సాధించింది. అయితే ఈ గెలుపులో చాలామంది చాలా టర్నింగ్ పాయింట్ల గురించి మాట్లాడుతున్నారు. కానీ మీరు మీకు నచ్చిన టర్నింగ్ పాయింట్ ఏదనుకుంటున్నారో కమెంట్.
చేయండి.
ముఖ్యంగా అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, జేమీ స్మిత్ని MOHAMMADSIRAJ అవుట్ చేయడం అనేది గేమ్ స్వరూపాన్ని పూర్తిగా మార్చేసింది. వాళ్ళ చేతిలో నుంచి మ్యాచ్ను, ఇంగ్లాండ్ చేతిలో ఉన్న మ్యాచ్ని ఇండియాకు తీసుకొచ్చింది డిఎస్పి సిరాజ్, MOHAMMADSIRAJ. మరి సిరాజ్ తీసినటువంటి ఈ వికెట్తో పాటు జేమీ ఓవర్టన్ని కూడా నెక్స్ట్ ఓవర్లోనే అవుట్ చేశాడు. మనకు తెలుసు అప్పటికే స్టార్ట్ మ్యాచ్ స్టార్ట్ కాగానే ఒకే ఓవర్లో రెండు ఫోర్లు కొట్టాడు జేమీ ఓవర్టన్. ఆ తర్వాత ఇంకా అనుకున్నాం మరోవైపులో జేమీ స్మిత్ ఉన్నాడు. జేమీ స్మిత్ను చూసాం మనం ఈ సిరీస్లో ఎంత ఫామ్లో ఉన్నాడో, అతను ధనాధన ఆడతాడు. సో మరి ఉన్నవి thirty five runs, already first ఓవర్లో రెండు ఫోర్లు కొట్టాడు. ఇంకా less than twenty five runs చేయాలి, అది పెద్ద టాస్క్ కూడా కాదు, చేతిలో నాలుగు వికెట్లు ఉన్నాయి. ఇట్లాంటి టైంలో MOHAMMADSIRAJ వచ్చి ఇచ్చిన బ్రేక్ త్రూ అనేది అసలు ఈ మ్యాచ్కే టర్నింగ్ పాయింట్, ఈ సిరీస్కే టర్నింగ్ పాయింట్. ఎందుకంటే సిరీస్ని లెవెల్ చేయాలంటే మ్యాచ్ గెలవాలి. మరి సిరీస్లో the best wicket ఏది అంటే నాకు తెలిసి MOHAMMADSIRAJ తీసినటువంటి జేమీ స్మిత్ వికెటే ఈ సిరీస్లో తనకు లభించినటువంటి బెస్ట్ వికెట్ అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు గొప్ప గొప్పగా బౌలింగ్ చేసి వికెట్లు తీశాడు, ఇది మాత్రం డిసైడింగ్ ఫ్యాక్టర్, ఒక డిసైడింగ్ వికెట్ అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఓవర్టన్ అవుట్ చేశాడు. ఇంకా నేను లాస్ట్ టైం గస్ అట్కిన్సన్ టీంలోకి రాగానే తన గురించి స్టాట్స్ అవన్నీ చూశాను. తనకి శ్రీలంక మీద సెంచరీ కూడా ఉంది. ఎనిమిదో నంబర్లో బ్యాటింగ్ వస్తాడు, ప్రతి మ్యాచ్లో thirty plus, forty plus, twenty plus ఇలా రన్స్ స్కోర్ చేస్తూనే ఉంటాడు. నాకు ఒక వైపున అది కూడా అనిపించింది, అమ్మో అట్కిన్సన్ ఉన్నాడు కదా అంటే అనుకున్నట్టుగానే అతను సిక్స్ కూడా కొట్టాడు. క్రిస్ వోక్స్ రాగానే లాస్ట్ వికెట్ మీద సిక్స్ కొట్టాడు. అబ్బా మ్యాచ్ కొంచెం ఏమన్నా డౌట్ ఉంటుందా అని ఒక వైపు అనిపిస్తున్నా కూడా యాజ్ ఏ ఇండియన్గా హోప్ అయితే ఉంది. కానీ MOHAMMADSIRAJ, సిరాజ్ మియా మరొక్కసారి ఫినిషింగ్ టచ్ కూడా తనే ఇచ్చాడు. లాస్ట్ పంచ్ కూడా తనదే. అట్కిన్సన్ని బౌల్డ్ చేయడంతో మ్యాచ్ని ఫినిష్ చేశాడు. అందులోటి ఈ విజయాన్ని, ఇది చరిత్రలో నిలిచిపోయే విజయము, ఈ విజయాన్ని గాబా టెస్ట్ విజయంతో కూడా పోల్చాడు ఆ సునీల్ గవాస్కర్. ఇన్ఫాక్ట్ దానికంటే గొప్ప విజయం ఇదని కీర్తించాడు. మీ అందరికీ గుర్తుంది కదా ట్వంటీ ట్వంటీ వన్లో గాబా టెస్ట్ గెలుపు. అంతేకాదు ఈ గెలుపులో కీలక పాత్ర అందరిది ఉంది. ఆ శుభ్మన్ గిల్ చూసాము మనము, five hundred seven hundred plus runs score చేశాడు తను. రికార్డులు, ఇక రికార్డుల గురించి అయితే ఎంత చెప్పుకుంటే అంత తక్కువ, ఎందుకంటే చాలా రికార్డులు ఉన్నాయి. రవీంద్ర జడేజా ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ ఆరు చేశాడు, ఒక సెంచరీ ఉంది అఫ్ కోర్స్.
ఐదు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడితే ఇంకా మామూలు ఫామ్ కాదు. రవీంద్ర జడేజా కూడా ఒక మ్యాచ్ కొంచెం మిస్ అయింది, లేదంటే సిరీస్ కూడా గెలిచేదే జడేజా చేతిలో. సో ఇంకొంతమంది అంటున్నారు బుమ్రా లే లేకపోతే ఆ లాజిక్ వర్కౌట్ అవుతుంది, ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, బుమ్రా లే లేనప్పుడు టీమిండియా గెలుస్తుంది అని. సో నాకైతే ఈ లాజిక్ అయితే నచ్చదు. ఓకే, ప్రాక్టికల్ గా అది మనకు లెక్కల ప్రకారం చూస్తే అలా జరుగుతున్నప్పటికీ కూడా Bumrah the world's best bowler, ప్రపంచ స్థాయి బౌలర్ జస్ప్రీత్ బుమ్రా టీమిండియాకు ఉండడం నిజంగా ప్రతి క్రికెట్ అభిమాని కూడా గర్వించదగ్గ విషయము, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో నిన్న జోరూట్ కూడా ఒక విషయం చెప్పాడు ఆ MOHAMMADSIRAJ గురించి మాట్లాడుతూ, బుమ్రా లేనప్పుడు సిరాజ్ ఎందుకు ఇంత బాగా ఫైర్ అవుతాడంటే అతను ఛాలెంజ్ ని స్వీకరించడానికి ఇష్టపడతాడు. టిపికల్ హైదరాబాదీ క్యారెక్టర్ అని చెప్పొచ్చు మహమ్మద్ సిరాజ్ది. అంటే ఎంత ఒత్తిడి తీసుకొని ఎంత ఎఫర్ట్ పెడితే అంత సక్సెస్ అవుతాడు MOHAMMADSIRAJ. తన మీద డిపెండ్ అయ్యి ఉంది, మోర్ రెస్పాన్సిబిలిటీ ఉంది అన్నప్పుడు డెలివర్ చేస్తున్నాడంటే తను ఆ రెస్పాన్సిబిలిటీని ఎంత చక్కగా తీసుకుంటున్నాడో, ఆ ప్రెషర్ని ఎంత బాగా తీసుకుంటున్నాడో అన్నదైతే అందరూ గమనించాలి. సో ఈ మ్యాచ్లో అంటే man of the match Mohammed Siraj, man of the series Shubman Gill and Harry Brook ఉన్నప్పటికీ కూడా నాకైతే సిరాజ్ మియా బాగా చాలా బాగా నచ్చాడు ఈ సిరీస్ లో. సిరాజ్ మియా అండ్ డిఎస్పి సాబ్.